హల్లెలూయా. అందరూ దేవుని స్తోత్రాలు చెప్దామా? సంతోషంగా ఉన్న వాళ్ళు మాత్రమే దేవుని స్తోత్రాలు చెప్దాం. మంచిది. గడిచిన వారమంతా దేవుడు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి రీతిగా ఆదివార దినంలో ఆయన సన్నిధిలో చేరి ఆయన ఆరాధించే భాగ్యాన్ని మనకిచ్చినందుకే దేవునికి మరొకసారి స్తోత్రాలు చెప్దామా? హల్లెలూయా. మన మిషనరీ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న వాక్యాన్ని చదువుకున్నాం. బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేసి అందరూ ఫస్ట్ కొరింథీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
ఏ శరీరి ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయ అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
చాలు. ఈ లేఖన భాగంలో చెప్తుంది ఏంటంటే, బలవంతులని సిగ్గుపరచడానికి, జ్ఞానులైన వారిని వెర్రితనం చేయడానికి దేవుడు ఏం చేశాడంట, లోకంలో ఉన్న బలహీనుల్ని లేవనెత్తాడంట. ఈ మిషనరీ గురించి మనం తెలుసుకున్నప్పుడు ఏం చేసిందంటే, వారి జీవితం ద్వారా ఈ వాక్యం కరెక్ట్గా ఈయన జీవితం సెట్ అయిందనమాట. ఆయన పేరు ఏంటంటే Benny Prasad. ఒకసారి మాత్రం చెప్పండి అందరూ. ఈయన ఎక్కడే వేరే దేశంలో ఎక్కడెక్కడ పుట్టలేదు, కానీ మన భారతదేశంలోనే మన పక్క రాష్ట్రంలో కర్ణాటకలో బెంగళూరులో జన్మించారనమాట. ఈయన తల్లిదండ్రులు చాలా గొప్పవారు. వాళ్ళ తండ్రి గారు ఏంటంటే శాస్త్రవేత్త అనమాట. ఏరోస్పేస్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీలో దాంట్లో పనిచేసేవారు అనమాట. ఏరోప్లేన్ సంబంధించిన విభాగంలో ఆయన పనిచేస్తూ చాలా ఉన్నతమైన చదువు చదివి గొప్పగా మంచి స్థితిలో ఉన్న వ్యక్తి. వీళ్ళ తల్లిగారేమో ఫేబా రేడియో కంపెనీలో దాంట్లో ఆమె ఏం చేసేదంటే అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళకు పుట్టిన బిడ్డ మొదటి బిడ్డ అనమాట. ఆయన మొదటి కుమారుడిగా పుట్టిన దానివల్ల వాళ్ళ తండ్రి ఏమనుకున్నారంటే, నాకులాగా నా కుమారుడు సైంటిస్ట్ కావాలి, ఏరోప్లేన్ సంబంధించిన సైంటిస్ట్గా మా కొడుకు ఉండాలని చెప్పి తన తండ్రి ఆశించి చిన్నప్పటి నుంచి చదువు పైన చాలా ఇంట్రెస్ట్ చూపించేవాడు అనమాట. తన జీవితంలో ఏ రోజు కూడా బయటికి వెళ్ళి ఆడుకోవడం అనేది తెలియదు అనమాట. దానికి చిన్నప్పటి నుంచి కూడా రెండు సంవత్సరాల వయసు నుంచి కూడా పిల్లలందరూ కూడా తనతోటి పాటు వాడు ఉన్నవారందరూ ఆడుకుంటూ ఉంటే ఇతను ఒక్కడు మాత్రం ఇంట్లో ఉండి చదువుకుంటూ ఉండేవాడు. వాళ్ళ తండ్రి ఏం చేశాడంటే, నాకులాగా తయారవ్వని చెప్పి ఎక్కడికి బయటికి పంపించేవాడు కాదనమాట. బయటికి వెళ్తే ఆడుకుంటా చదువు మానేస్తాడేమో, చెడు సావాసాలు లోనైపోయి చదువులో ఇబ్బంది పడతాడేమో అని చెప్పి వాళ్ళ తండ్రి చిన్నప్పటి నుంచి కూడా ఒక రూమ్లో అతన్ని బంధించి ఎటు ఎటు వెళ్ళనివ్వకుండా చదువుతూ అలాగే ఉండమని చెప్పి అతను బంధించినట్లుగా ఉంచేవాడు. అయితే తనకు అంత జ్ఞానం ఉండేది కాదనమాట బెన్నీ ప్రసాద్కి. ఏది చదివినా కూడా మైండ్కి ఎక్కేది కాదు. తన జీవితంలో కూడా ఏదైనా ఒక ఆలోచన ఉండేది కాదనమాట. ఫ్యూచర్లో నేను ఇవ్వాలని, మా తండ్రిలాగా అవ్వాలని వాళ్ళ కోరిక అతనికి అస్సలు లేనే లేదు. ఎప్పుడు కూడా బైబిల్ చదువుకునేవాడు. తన తల్లి చెప్పేది అనమాట, ప్రార్థన చేసుకున్నా దేవుడు జ్ఞానం ఇస్తాడని చెప్తే ఉండేది. ఆ మాటలు విని ఇతను ఏం చేశాడు అంటే రోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు.
ఆ బుక్స్ తీసి ఓపెన్ చేసి చదువుతూ ఉండేవాడు. కానీ ఏది కూడా మైండ్కి ఎక్కేది కాదు. చాలామంది ఏమనుకుంటారంటే తమ పుట్టిన పిల్లలు, తమ పుట్టిన మగబిడ్డ కానీ ఎవరైనా సరే తమకలాగా ఉండాలని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ తండ్రి పోలీస్ అయితే కుమారుడు కూడా ఫస్ట్ పుట్టినవాడు ఏం అవ్వాలి? పోలీసే అవ్వాలి. వాళ్ళ తండ్రి గారు డాక్టర్ అయితే పుట్టిన మొదటి బిడ్డ ఏమవ్వాలి? డాక్టర్ అవ్వాలని కోరుకుంటారు అనమాట. తన తండ్రి కూడా ఆ రీతిగా తను ప్రేరేపిస్తూ ఆ రీతిగా ఒత్తిడి చేస్తూ ఉంటే బెన్నీ ప్రసాద్ అనుకునేవాడంట, అసలు ప్రపంచంలో ఎక్కడుంది డాక్టర్లు ఎవరైనా నాకు రాసిస్తారా చెప్పండి, తండ్రికి ఉన్న జ్ఞానం పిల్లడికి కూడా వచ్చిందని చెప్పి ఎవరైనా రాసిస్తారని చెప్పి బెన్నీ ప్రసాద్ ఊహించుకున్నాను అనమాట. మా తండ్రిలాగా నేను అవ్వడం ఏంటి, ఆయనలాగా నేను తయారవ్వడం ఏంటి, ఆయన ఎందుకు నేను ఇంత ఇలా ఒత్తిడి చేస్తున్నాడని చెప్పి చాలా బాధపడుతూ ఉండేవాడు అనమాట. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అతను రెండు సంవత్సరాల వయసులో ఆస్తమా తనకి వచ్చిందనమాట. ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేసేవి కాదు, తనకి సరైన ఏమంటారు దాన్ని శ్వాస పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యేదన్నమాట. అటువంటి పరిస్థితుల్లో అతను ఉన్నప్పుడు తన తండ్రి చాలా బాధపడ్డాడు అనమాట. నాకున్న గొప్ప ఆస్తి ఆస్తి ఉంది నాకు, నా జీవితంలో నేను చాలా ఎదిగాను, చాలా దూరమైన స్థితిలో ఉన్నాను, నా కొడుకు చూస్తేనేమో వాడికి చదువు రావట్లేదు, వాడికి ఆస్మా ఆస్తమా వల్ల ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకు ఇలా జరుగుతుంది నా జీవితంలో అని చెప్పి చాలా తండ్రి అతను దూషిస్తూ ఉండేవాడు అంట. నీకు అనవసరంగా పుట్టేవాడు నా జీవితానికి, నా పేరు చెడబొట్టు చెడదేయడానికి నువ్వు పుట్టావని చెప్పి తనని చాలా ఇబ్బంది పెట్టేవాడు అనమాట. దేవుని స్తోత్రాలు చేద్దామా? మనం కూడా మన పిల్లల్ని ఇబ్బంది పెట్టేవారుగా మనం ఎప్పుడూ ఉండకూడదు. వాళ్ళకి ఇచ్చిన బలహీనత ఏదైనా సరే, వాళ్ళకున్న అనారోగ్యం ఏదైనా సరే కానీ వారిని దేవుడు ఏ రీతిగా ఈ లోకానికి పంపించాడంటే ఒక ఉద్దేశంతోనే దేవుడు పంపించి ఉంటాడు. అది మనం గ్రహించలేం, కానీ దేవుడు సమస్తంని గ్రహించిన దేవుడు. మనం ఈరోజు వాళ్ళని చూస్తున్నాం, వారు ఎదగలేదని, వారు బాధపడుతున్నారని, కానీ ఒకానొక రోజులో వారిని ఏం చేస్తాడంటే దేవుడు వాడుకుంటాడు అనమాట. దేవుని స్తోత్రాలు చేద్దామా? బెన్నీ ప్రసాద్ తండ్రి గారు అయితే తన మీద ఎటువంటి ఆశలు లేవు అనమాట. ఇటు నాకు అనవసరంగా పుట్టాడు, నా జీవితంలో నా పేరు చెడబొట్టు చెడదేయడానికి వీడు పుట్టాడు, వీడి వల్ల ఉపయోగం లేదు ఏం లేదని చెప్పి తన తండ్రి బాధపడుతున్న సమయంలో, అలా కొన్ని రోజులు సాగుతున్న సమయంలో డాక్టర్ గారు ఏం చేశారంటే ఇతనికి స్టెరాయిడ్స్ ఇచ్చారనమాట. ఎందుకంటే చాలా చాలా బలహీనం అయిపోయాడు, ఇబ్బందికరంగా ఉన్నాడు అని చెప్పి స్టెరాయిడ్స్ ఇచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ వల్ల ఏమైందంటే ఇతని లంగ్స్ అరవై శాతం నాశనం అయిపోయాయి అనమాట. ఎప్పుడంటే పదహారు సంవత్సరాల వయసు వచ్చేసరికి తన శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది పడి ఒక దగ్గర సక్రమంగా ఉండేవాడు కాదనమాట. తన బలహీనం ఎక్కువైపోయింది, తనలో రోగనిరోధక శక్తి చాలా తగ్గిపోయింది అనమాట. నానాటికి క్షీణిస్తూ పోస్తూ ఉంటే తన తండ్రి ఏమనుకున్నాడంటే ఇతను చనిపోతాడేమో, ఇతని వల్ల నాకు ఉపయోగం లేకుండా పోయింది, ఇతని కంటే నాకు ఉన్నతమైన బిడ్డలు ఎవరైనా పుట్టుంటే బాగుండు, మగవాడు పిల్లవాడు వీడు మొదటిగా పుట్టాడు, ఇంకెవరైనా పుడితే నాకు బాగుండు అని చెప్పి తన తండ్రి చాలా బాధపడుతూ వాళ్ళ నిరాశలో ఉన్న సమయంలో అతనికి తన తల్లి చెప్పిందంట, అయ్యా నువ్వు బాధపడమాక, నీ అనారోగ్యత బట్టి నువ్వు దిగులు పడమాక, నువ్వు మందిరానికి వెళ్తూ ఉండు, అక్కడ ఉన్న స్నేహితులు పరిచయం చేసుకో, నీకు నెమ్మదిని దేవుడు ఇస్తాడు, ఆరోగ్యాన్ని దేవుడు ఇస్తాడని చెప్పి తన తల్లి బెన్నీ ప్రసాద్ చెప్తూ ఉండేదన్నమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? ఆ యొక్క సమయంలో పన్నెండు సంవత్సరాల వయసులో తను ఆడుకుంటూ ఒక గ్రౌండ్లో వెళ్ళినప్పుడు అక్కడ ఒక జావెలిన్ పోటీలు జరుగుతున్నాయి అనమాట. జావెలిన్ అంటే ఒక పొడుగ్గా బలెంలాగా ఉండేది కదా, దాన్ని విసిరే పోటీలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అక్కడ ఆ గ్రౌండ్లో అనుకోకుండా Benny Prasad గారు ఆడుకుంటూ అక్కడికి వెళ్ళి ఆ గ్రౌండ్లో నిలబడడం వల్ల ఆ జావెలిన్ వచ్చేసి తన వెన్నుముకకు తగిలి తన వెన్నుముక చాలా దెబ్బతినింది అనమాట. ఒక దగ్గర సక్రమంగా ఒక పది నిమిషాలు కూడా అతను కూర్చునేవాడు వాడు తను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఏమనుకున్నాడంటే, నేను దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాను, నాకు విడుదల వస్తే ఓకే, లేకపోతే నేనేం చేస్తానంటే చచ్చిపోతానని చెప్పి ఒక తీర్మానం చేసుకున్నాను అనమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? తన జీవితంలో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామనే ఒక ఆలోచనకు వచ్చాడు. నాకు ఇంకేది ఆధారం లేదు. స్కూల్లో నైన్త్ క్లాస్ వరకు బాగా చదువుకున్నాడు, కానీ టెన్త్ క్లాస్కి వచ్చేసరికి వాళ్ళ స్కూల్ వాళ్ళు పిలిచి వాళ్ళ డాడీ వాళ్ళని మమ్మీని, మా మీ పిల్లల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోండి, మా స్కూల్లో ఒక చరిత్ర మీ పిల్లలు తయారు చేస్తున్నాడు అని చెప్పారనమాట. ఏంటంటే చరిత్ర, అంతవరకు టెన్త్ క్లాస్లో ఎవరు కూడా ఆ స్కూల్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు లేరనమాట. మొట్ట మొట్టమొదటిగా మీ కుర్రోడు మీ పిల్లోడు ఫెయిల్ అయితే మా స్కూల్కే చరిత్రగా నిలిచి నిలిచిపోతుంది, కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ పిల్లోడిని తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఆ స్కూల్లో నుంచి పదో తరగతిలో ఏం చేశారంటే ఈ బిడ్డని పంపించేశారు. టెన్త్ క్లాస్ డ్రాప్ అవుట్ అనమాట, చదువుకోలేదు. అటువంటి పరిస్థితులు ఇతను ఉన్నప్పుడు ఇతనికి నిరాశగా మిగిలి ఆత్మహత్య చేసుకున్నామని ఆలోచన కలిగినప్పుడు దేవుడు ఆ సమయంలో పదహారు సంవత్సరాల వయసులో అతనితో మాట్లాడాడంట. బెన్నీ, దేవుడు నాకు కావాలని దేవుడు మాట్లాడాడంట. దేవుని స్తోత్రాలు చెప్దామా? ప్రజలందరికీ మనం ఎప్పుడు కావాలంటే మనం ఆనందంగా ఉన్నప్పుడు, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మన జ్ఞానం ఉన్నప్పుడు మన చుట్టూ ఎవరుంటారు? స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు. నీకు టాలెంట్స్ ఉన్నప్పుడు నిన్ను ఎంకరేజ్ ఎంకరేజ్ చేసేవారు చాలామంది ఉంటారు. మనకి ఏ టాలెంట్స్ లేకపోయినా, మనకు అర్హత లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, మీకు ఎటువంటి టాలెంట్స్ లేకపోయినా సరే నిన్ను కోరుకునేవారు ఎవరైనా ఉన్నారంటే అది దేవుడు ఒక్కడు మాత్రమే. హల్లెలూయా. మనకి ఎటువంటి టాలెంట్స్ లేకపోయినా సరే మన లోకంలో నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మనం ఎవరైనా ప్రోత్సహించలే, మనల్ని ఎవరు ఎంకరేజ్మెంట్ చేయకపోయినా పర్లేదు, కానీ నీకున్న బలహీనతను బట్టి నువ్వు బాధపడకుండా నీ దేవుని దగ్గరికి వస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని వాడుకుంటాడు అనమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? ఈ Benny Prasad జీవితంలో కూడా అనుకున్నాడు, ప్రభువా నా వల్ల నీకేం ఉపయోగం నాయనా, అరవై శాతం నా లంగ్స్ పాడైపోయినాయి. డాక్టర్లు అక్కడికి అక్కడికి చెప్పారంట, ఒక ఆరు నెలల వరకు బతుకుతాడు కుర్రాడు, తర్వాత చనిపోతాడు, మీ ఇష్టం అని చెప్పి ఇంకా అతనికి ఎటువంటి ట్రీట్మెంట్ ఎవరు చేసినా వ్యర్థమే అని చెప్పారనమాట. అయినప్పటికీ Benny Prasad అనుకున్నాడంట, నా వల్ల నీకు ఏం ఉపయోగం ప్రభువా, నేను ఎక్కడికి కదలలేను, కనీసం కూర్చోలేను, సరిగా ఏది మాట్లాడలేను, నాకంత జ్ఞానం కూడా లేదు, ఎలా నన్ను వాడుకుంటావు ప్రభువా అంటే యేసే అన్నాడంట, లోకంలో ఉన్న వారిని వెళ్ళి లోకంలో జ్ఞానవంతులు ఏం చేయాలి, సిగ్గుపరచడానికి బలహీనమైన వారిని నేను ఎన్నుకుంటానని చెప్పి బెన్నీతో మాట్లాడి అతను నేను వాడుకుంటానని చెప్పి పంతొమ్మిది సంవత్సరాల వయసులో అతను బైబిల్ ట్రైనింగ్కి రావడానికి దేవుడు కృప చూపించాడు అనమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? బైబిల్ ట్రైనింగ్కి వచ్చిన తర్వాత అతనికి ఒక ఆశ ఉండేదన్నమాట. నేను ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలని ఒక ఆశ ఉండేది. టెన్త్ క్లాస్ నుంచి బయటికి పంపించేసిన తర్వాత ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్నామని చెప్పి, గిటార్ నేర్చుకున్నామని చెప్పి ఒక టీచర్ గారి దగ్గరికి వెళ్తే ఆమె ఏమైందంటే, క్లాస్ అయిపోయిన ఫస్ట్ రోజు ఏం చెప్పిందంటే, బాబు నువ్వు ఇంకా రామాకు నాయనా, రేపటి నుంచి ఇంటి దగ్గర ఉండే డబ్బులు వేస్ట్ చేసుకోమాకండి అంట. దేవుని స్తోత్రాలు చెప్దామా?
ఎందుకంటే ఇతనికి చప్పట్లు కొట్టడం కూడా క్లాప్స్ టైమింగ్ ప్రకారం కొట్టడం రాదు. మనం అందరం పాటకు తగ్గట్టుగా చప్పట్లు కొడతాం కదా, అతనికి చప్పట్లు కొట్టడం కూడా రాదనమాట. అంత బలహీనంగా, అంత నాలెడ్జ్ లేకుండా, సంగీతం పట్ల ఏ ఏ విధమైన జ్ఞానం లేకుండా ఉండేవాడు. ఆ విధంగా చెప్పంగానే ఇతనికి చాలా బాధ వేసింది అనమాట. ఏంటి ఫస్ట్ రోజు ఏదైనా చెప్పాలంటే నెక్స్ట్ రోజు చెప్పుకోవచ్చు కదా, లేకపోతే రెండు వారం అయిన తర్వాత బాబు నువ్వు వల్ల కాదని చెప్పుకోవచ్చు కదా. ఫస్ట్ క్లాస్లోనే ఒక గంట ఆగింకాగానే ఏం చెప్పిందామా, ఇంకా పనికిరావు నాయనా, నీకు మ్యూజిక్ రాదులే కానీ వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పిందంట. దేని స్తోత్రాలు చేద్దామా? మన జీవితంలో కూడా చాలాసార్లు మనం అనుకుంటాము, ఏదైనా పని చేసేటప్పుడు మనకి చాలామంది ఏం చేస్తారంటే ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళకంటే మనల్ని తక్కువ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు నువ్వు చేయగలవా అని చెప్పగలిగిన వారు చాలామంది తక్కువ. నువ్వు చేయలేవు లేరా, అది నీకెందుకు లేరా, నీ వల్ల కాదు లేరా, బయట వాళ్ళే కాదు ఇంట్లో వాళ్ళే మనకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు. Benny Prasad విషయంలో కూడా అంతే. వాళ్ళ తండ్రి గారు తల్లి గారు, రే నీవు దేనికి పనికిరావు, నీ చదువులోనూ ముందుకు రాలేకపోతున్నావు, ఏది నేర్చుకోలేకపోతున్నావు, ఏ విషయంలోనూ నువ్వు మా సహాయకరంగా లేకపోతున్నావు అని చెప్పి తండ్రి గారు తల్లి గారు బాధ పెట్టినప్పటికి కూడా బెన్నీ ప్రసాద్ని దేవుడు ఏమన్నాడంటే, నిన్ను నేను వాడుకుంటాను, నీకు మంచి జ్ఞానం ఇస్తానని దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రాలు చెప్దామా? ఆ గిటార్ నేర్చుకున్నామని చెప్పి ఒక చిన్న గిటారు వాళ్ళ డాడీ ఇచ్చిన రెండు రెండు వేల రూపాయలు వాళ్ళ డాడీ ఏం చేశాడంటే నెలకి ఇచ్చేవాడు అనమాట. ఆ బైబిల్ కాలేజీలో ఉండడానికి తన ఖర్చులకి, తన ఆహారానికి, తన బట్టలకి, సబ్బులకి, వీటన్నిటికీ రెండు వేల రూపాయలు ఇచ్చేవారు అనమాట. ఆ రెండు వేల రూపాయలు తీసుకొని తనకి ఎప్పుడైనా ఆహారం కావాలన్నప్పుడు కొనుక్కునేవాడు, ఏమైనా పెన్స్ కావాలన్నప్పుడు కొనుక్కునేవాడు. ఆ డబ్బులతో కొనసాగుతున్నప్పుడు ఒక చిన్న గిటార్ కొనుక్కున్నాడు అనమాట. ఆ గిటార్ కొనుక్కొని ప్రాక్టీస్ చేస్తూ ఉన్న సమయంలో అవి ఏమైపోయిందంటే స్ట్రింగ్స్ తెగిపోయినాయి. తెగిపోగానే తర్వాత దాన్ని రిపేర్ చేసుకోవడానికి కూడా తన దగ్గర ఏం లేదంటే డబ్బులు లేదు. డబ్బులు లేని సమయంలో ఏం చేశాడంటే తనతో పాటు చదువుకుంటున్న పెద్ద అన్నయ్యలు ఉంటారు కదా బైబిల్ కాలేజీలో, వాళ్ళు కూడా గిటార్ ప్లే చేసేవాళ్ళు అనమాట. ఆ గిటార్ ప్లే చేసేటప్పుడు విరిగిపోయిన స్ట్రింగ్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రింగ్స్ అన్నింటిని తీసుకొని ఏం చేశాడంటే తిన గిటార్కి తయారిచ్చి దాన్ని సరి చేసుకుని ఇతను ప్లే చేసుకుంటూ కనీసం అంటే రోడ్డుకి రోజుకి ఏడు గంటలు ప్రాక్టీస్ చేసేవాడు అనమాట. దేని స్తోత్రాలు చెప్దామా? ఏడు గంటలు తన ఏళ్ళ గంట రక్తం వచ్చేసేదంట. అంతగా ప్రాక్టీస్ చేస్తూ దేవుని మీద ఆధారపడుతూ, ప్రభువా నువ్వు ఏ రీతిగా నన్ను వాడుకో ప్రభువా అని ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కొన్ని రోజులకి ఆ కాలేజీలోనే బెస్ట్ గిటార్గా ఆయన గిటారిస్ట్గా ఆయన తయారయ్యాడు అనమాట. దేని స్తోత్రాలు చెప్దామా? ఒకప్పుడు గిటార్ స్కూల్లో నుంచి అతన్ని పంపించేశారు, కానీ ఇప్పుడు ఆ బైబిల్ కాలేజీలో అతని దగ్గరికి వచ్చి అనేక మంది గిటార్ లెసన్ నేర్చుకునే విధంగా దేవుడు తయారు చేశాడు అనమాట. దేని స్తోత్రాలు చేద్దామా? అలా కొనసాగుతున్న సమయంలో Benny Prasad గారికి ఒక ఆలోచన వచ్చిందనమాట. వాళ్ళ తల్లిదండ్రులు రెండు దేశాలు తిరిగి వచ్చారనమాట. వాళ్ళ బాగా డబ్బు ఉంది కాబట్టి, ధనవంతులు కాబట్టి రెండు దేశాలు తిరిగి వచ్చారు. Benny Prasad అనుకున్నాడంట, ప్రభువా నా జీవిత కాలంలో ఒక్క దేశానికి నేను వెళ్ళి తిరిగి రావాలనుకుంటున్నాను అయ్యా, నాకు ఆరోగ్యం బాగాలేదు కదా, ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలీదు, కనీసం ఒక్క దేశమైనా ప్రభు నన్ను తిప్పు ప్రభు అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఉన్నానంట. ఆ సమయంలో ప్రార్థనలో దేవుడు అన్నాడంట, ఒక్క దేశం కాదురా ప్రభు, ప్రపంచ దేశంలో ఉన్న అన్ని దేశాలను తిప్పుతానే ప్రభు దేవుడు వాక్యం వాగ్దానం చేశాడంట. దేని స్తోత్రం చెప్దామా?
ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో దాదాపుగా రెండు వందల నలభై దేశాలను నేను తిప్పుతానని చెప్పి Benny Prasad చెప్పాడంట. Benny Prasad అనుకున్నాడంట, ప్రభువా నాకు వెన్నుపూస సరిగా లేదు, ఒక గంట సేపు కూడా నేను ఫ్లైట్లో కూర్చోలేను, అటువంటిది ఇన్ని దేశాలు నేను ఎలా తిరుగుతాను ప్రభువా, నాకు సరైన తిండి లేదు, సరైన నాకు సదుపాయం లేదు, డబ్బులు కూడా నా దగ్గర అంత లేవు, మా నాన్నగారు ఇచ్చే రెండు వేల జీవితం డబ్బులతోనే నేను నా అవసరాలు తీర్చుకుంటూ ఉన్నాను, ఏ రీతిగా నువ్వు నన్ను వాడుకుంటావు ప్రభు అంటే దేవుడు లేఖనం నుంచి ఒక మాట చెప్పాడంట. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేలకు మంది పంచిన వాడిని నీ రెండు వేలతో నేను దేశాల మొత్తం తిప్పలేనానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడంట. దేవుని స్తోత్రాలు చేద్దామా? ఆ రెండు వేల జీవితంతోనే వాటితోనే ఖర్చులు చూసుకుంటూ ఉన్నాడు. అలాగే కొనసాగుతున్న సమయంలో దేవుడు అతనికి గొప్ప పేరు తయారు చేశాడు అనమాట. మన భారతదేశంలోనే కాదు, అనేక దేశాల్లో అతని పేరు మారుమోగినట్లుగా, అతని గిటార్ ద్వారా అనేక మంది తెలిసినట్లుగా దేవుడు తయారు చేశాడు అనమాట. దేవుని స్తోత్రాలు చేద్దామా? మొట్టమొదటిగా ఒక కంట్రీకి వెళ్ళాలనుకున్నప్పుడు తన పాస్పోర్ట్ తీసుకొని బయలుదేరి ఎయిర్పోర్ట్ వెళ్ళిన తర్వాత అక్కడ ఏమన్నారంటే డబ్బులు రెండు లక్ష రెండు రూపాయలు రెండు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పారంట. ఎందుకంటే ఫస్ట్ టైం నువ్వు వెళ్తున్నావు కాబట్టి నిన్ను మేము అలౌ చేయాలంటే, నీ పాస్పోర్ట్ మేము ఓకే చేయాలంటే, వీసా ఓకే చేయాలంటే నువ్వు మాకు రెండు వేల రూపాయలు కట్టాలని చెప్పారంట. బెన్నీ అనుకున్నానంట, నేను దేవుని బిడ్డను, క్రైస్తవుడిని, నేను లంచం ఏది మాత్రం ఇవ్వకూడదు అనుకుని డిసైడ్ అయ్యి అతను లంచం ఇవ్వడానికి తిరస్కరించడం వల్ల అతను ఏం చేశారంటే ఫస్ట్ జర్నీలోనే, ఫస్ట్ ప్రారంభంలోనే ఏం చేశారంటే తనని తన ఇంటికి పంపించి వేశారు. దేవుని స్తోత్రాలు చేద్దామా? మనం ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే మన దేవుని వాక్యానికి మనం ఏం చేయాలి? కరడబట్టి నిలబడి ఉండాలి. బెన్నీ అనుకుంటే ఫస్ట్ రోజే నేను ఇలా చేస్తే నన్ను ఇంకా నెక్స్ట్ ఫస్ట్ రోజే స్టాంప్ పడిపోయిందని రిజెక్టెడ్ అయ్యి నెక్స్ట్ రావడానికి అవకాశం ఉండదు. బెన్నీ అనుకుంటే నేను వెళ్ళిపోవచ్చు కదా, దేవుడి సంబంధం ఏముంది, వాక్యం సంబంధం ఏముందిలే, దేవుడి ప్రణాళికేమో రెండు వేలు ఇస్తే సరిపోతుంది అనుకోలేదు. కానీ దేవుని వాక్యానికి విరోధంగా ఏదో ఏదో ఉన్నా సరే నేను చేయనని తీర్మానించుకొని ఆ రెండు వేల రూపాయలు ఇవ్వకుండానే తిరిగి తన ఇంటికి వచ్చేసాడు అనమాట. దేవుని స్తోత్రం చేద్దామా? దేవుడు తన నమ్మకత్వాన్ని చూసి సెకండ్ టైం వెళ్ళేసరికి సింగపూర్ వెళ్ళాలి. సింగపూర్ వెళ్ళడానికి వెళ్ళినప్పుడు దాన్ని దేవుడు ఓకే చేశాడు అనమాట. దేవుని స్తోత్రం చేద్దామా? ఆ సింగపూర్ వెళ్ళి ఆ రాజుల దగ్గర అతనే ప్లే చేయాల్సి వచ్చింది ఇన్స్ట్రుమెంట్స్. చాలా దేశం నలుమూలల నుంచి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మ్యూజిషియన్స్ వచ్చారు. కానీ అందులో మన భారతదేశం నుంచి Benny Prasad వారు ఒకరు గిటార్ ప్లే చేయడానికి సింగపూర్ దేశానికి వెళ్ళారనమాట. దేవుని స్తోత్రం చేద్దామా? ఆ దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ రాజు దగ్గర ప్లే చేశాడు సాంగు. తనకు చిన్న కోరిక ఉండిపోయింది అంటే ఏంటంటే, ప్రభువా రాజుగారు ఉన్నారు, చాలా దూరం నుంచి వచ్చాను నేను, సింగపూర్ ప్రెసిడెంట్ గారితో నేనేం చేయాలి, ఒక చిన్న ఫోటో తీసుకోవాలనుకుంటున్నానయ్యా అన్నానంట. అనుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళడానికి ఆప్షను లేదు. వీళ్ళకి ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు. అక్కడే వీళ్ళు ఏం చేయాలంటే ఆ మ్యూజిక్ చేసిన తర్వాత వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి. కానీ అక్కడ నుంచి బయటికి రాజు దగ్గరికి, ప్రెసిడెంట్ దగ్గరికి రావడానికి ఆప్షన్ లేదు. ఆయన చుట్టూ ఎవరు ఉంటారంటే గన్మెన్స్ ఉంటారు, పోలీసు వారు ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ప్రభు దగ్గర ఒక ప్రార్థన చేసుకున్నానంట, యేసయ్యా ఆ రాజు దగ్గరికి నేను ఒక ఫోటో తీసుకోవాలనుకుంటున్నాను, మీ చిత్తమైతే నాకు అవకాశం తెచ్చిన ప్రభు అని ప్రార్థన చేసుకున్నానంట. అప్పుడు ఏం చేసిందంటే ఏం చేసిందంటే ఆ మ్యూజిక్ అయిపోయిన తర్వాత దాని గిటారు సర్దుకుంటున్నాను అనమాట. బ్యాగులో పెట్టుకుంటుంటే వెనక నుంచి ఒక స్వరం వినబడింది అంటే ఎవరిదంటే సింగపూర్ ప్రెసిడెంట్ గారిది. బెన్నీ నీ గిటార్ తీసుకుని నా దగ్గర రా, నేను నీతో ఫోటో తీసుకోవాలనుకుంటున్నాను అనమాట. దీని స్తోత్రాలు చేద్దామా?
ఒకప్పుడు తన జీవితంలో నిరాశలో ఉన్నాడు, తనకు వాల్యూ అనేది ఏది కూడా లేదు. తన సొంత కుటుంబంలో ఉన్న వారు కూడా తన దగ్గర ఇష్టపడడానికి, తన దగ్గర ఉండడానికి ఇష్టపడలేదు. కానీ ఒక రాజు వచ్చి తన దగ్గర ఫోటో తీయడానికి ఇష్టపడ్డాడు అనమాట. దేవుని స్తోత్రం చెప్దామా? దేవుడు వాడుకోవడం మొదలు పెడితే అది ఎవ్వరు కూడా ఆపడానికి తరం కాదనమాట. మొదటి నీ స్థితి ఎలా ఉన్నా సరే రానున్న రోజులు ఏమవుతుందంటే ఇది గొప్ప గొప్పగా దేవుడు వాడుకుంటాడు అనమాట. అదే రీతిగా మరొక సంఘటన జరిగింది. ఏంటంటే అతను ఇలా అన్ని దేశాలు తిరుగుతూ ఉంటే ఒలింపిక్స్ గేమ్స్లో అతన్ని ప్లే చేయడానికి రమ్మన్నారు అనమాట. ఏంటంటే ఒలింపిక్స్ ప్రపంచవ్యాప్తంగా జరిగే గేమ్స్ అనమాట. చాలా నలుదేశ నలుమూల దేశాల నుంచి చాలామంది ఆటల ఆటగాళ్ళు అక్కడ ఆడడానికి వస్తారనమాట. అటువంటి ప్లేస్లోకి ఇతన్ని ఆహ్వానించారనమాట మ్యూజిక్ ప్లే చేయడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతను ప్లే చేస్తున్నప్పుడు ఇతని తలపైన ఒక టోపీ ఉండిద్ది అనమాట. అదేంటంటే thank you Jesus అని ఉండిద్ది. ఏమని ఉండిద్ది? Thank you Jesus. అతను ఎంత ఎదిగినా సరే తన దేవుని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోలేదనమాట. తన టోపీ పైన యేసయ్య నీకు వందనాలు అనేది ఉండిద్ది అనమాట. అది చూడంగానే అక్కడ ఒలింపిక్స్లో ఉన్నవారు అన్నారు, కెమెరామెన్స్ అన్నారు అనమాట, నేషనల్ ఛానల్స్ అన్నీ అక్కడికి వచ్చాయి. వాళ్ళు అన్నారు అన్నారు అయ్యా నువ్వు అలా టోపీ పెట్టుకోకూడదు, ఈ సెక్యులర్ ఛానల్స్ ఇవన్నీ నీ మతాన్ని గురించి నువ్వు ఎక్కడ బోధించకూడదని చెప్పి అతన్ని అడ్డంకపరిచారనమాట. అప్పుడు దేవుడి దగ్గర ప్రార్థన చేశాడంట, యేసయ్య ఏంటిది, నువ్వు నాకు లైఫ్ ఇచ్చింది నువ్వు, నా జీవితానికి విలువ తెచ్చింది నువ్వు, ఇన్ని స్థితిలో నీ గొప్పగా ఎదిగిన తర్వాత నిన్ను చెడ్డగా అంటే నీకు నీ గురించి చెప్పడానికి అవకాశం లేకుండా పోతుందంటే దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడంట. అక్కడ పైనే ఉండి thank you Jesus అని ఉంది కదా, తన కింద ఏమని ఆలోచించాడంటే దేవుడు I'm an Indian అని ఉందన్నమాట. ఏంటంటే నేను భారతీయుడిని అని. దేవుని స్తోత్రాలు చెప్దామా? దేవా నీకు వందనాలు, యేసయ్య నీకు వందనాలు, దేనికి నేను భారతీయుడిగా పుట్టినందుకని ఉందన్నమాట. అది ఎవరు కూడా తీయడానికి వీలు లేదని, ఎందుకంటే మన దేశ పౌరసత్వాన్ని దాన్ని పౌరసత్వాన్ని ఏమంటారు, దాన్ని తీసేసిన వరమే ఉంటామని చెప్పి దాన్ని ఎవరు కూడా తొలగించడానికి ఇష్టపడరు. దాన్ని తీయడానికి ఆప్షన్ లేదు. తీస్తే ఏమైందంటే మన దేశం పట్ల వారికి వ్యతిరేకత ఉందని అర్థం అనమాట. అది రాసుకోగానే ఏ ఛానల్ కూడా వాళ్ళు తీయడానికి ఇబ్బందికరంగా ఇబ్బంది పడలేదన్నమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? దేవుడు చాలా విషయాలు అతనికి సహాయం చేస్తూ వచ్చాడనమాట. అనేక రకాలుగా పెద్ద పెద్ద ప్రపంచంలోనే గొప్ప గొప్ప ఉన్నతమైన స్థితిలో అతన్ని గిటార్ ప్లే చేయడానికి దేవుడు వాడుకున్నాడు అనమాట. అతను చాలాసార్లు అలా తిరుగుతూ ఎన్ని దేశాలు తిరిగాడంటే రెండు వందల నలభై దేశాల పైగా తిరిగాడు అనమాట. అతనికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడే సహాయం చేశాడు. తనకు ముందు తనకంటే ముందు ఒక వ్యక్తి తిరిగాడు దేశమంతా, కానీ అతనికి ఎంత ఖర్చు అయిందంటే ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అయిందంట. అయితే ఆ ఆరు కోట్ల రూపాయలు బెన్నీ ప్రసాద్ గారికి ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. ఒక్క కంట్రీకి తిరగాలనుకున్నాడు, కానీ దేశ నలుమూల ప్రపంచవ్యాప్తంగా దేవుడు ఏం చేశాడు, తన సాక్షిగా అతన్ని వాడుకున్నాడు అనమాట. అతను అనేక మందికి సువార్త చెప్తూ తన మాటల ద్వారా చెప్తూ ఉంటే గిటార్ ప్లే చేస్తూ అనేక సందర్భాల్లో పెద్ద పెద్ద స్టేజ్ల పైన ఉన్నప్పుడు వాళ్ళు అనేవారంట, నువ్వు గిటార్ మాత్రమే ప్లే చేయి, నీ సాక్షిని ఏమాత్రం చెప్పకూడదని చెప్పేవారు అనమాట. అయినప్పటికీ ఇతను అనుకున్నాడంట, ఏదైతే కానీ నేను ఏమైనా కానీ సరే నేను సువార్త ప్రకటించాలి ప్రభా అనుకుని ఒక తీర్మానం చేసుకుని ఒక ఆలోచన తనకు కలిగిందంట. ఎవరికి నువ్వు సొంతంగా వెళ్ళి సువార్త చెప్పకూడదని పెద్ద పెద్దవారు వారిని హెచ్చరించి హెచ్చరించారనమాట.
ఆ సమయంలో ఒక దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. ఏంటంటే గిటార్లో ఒక డ్రమ్స్ ఆయన సెట్ చేశాడు అనమాట. అందరికీ గిటార్ అంటే సామాన్యంగా స్ట్రింగ్స్ మాత్రమే ఉంటాయి. ఆయన గిటార్లో ఏంటంటే డ్రమ్స్ ఉంటాయి అనమాట. రెండు డ్రమ్స్ ఉంటాయి. ఆ డ్రమ్స్ చూడంగానే ఒలింపిక్స్కి వచ్చిన వాళ్ళు చాలామంది వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, నీ గిటార్ అంటే ఎలా ఉందని చెప్పి అడిగినప్పుడు అతను చెప్పేవాడు అనమాట, ఈ గిటార్ నేను తయారు చేయడానికి ఆ దేవుడు సహాయం చేశాడు. ఒకప్పుడు నేను చచ్చిపోవాలనుకున్నాను, కానీ నా దేవుడు నన్ను నిలబెట్టి ఈ రీతిగా వాడుకుంటున్నాడని చెప్పి తన సాక్ష్యాన్ని చెప్తూ ప్రపంచవ్యాప్తంగా అందరినీ చాలామందిని ఆయన సాక్ష్యం ద్వారా మాకు రక్షించాడు అనమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? అలా కొనసాగుతున్న సమయంలో ఒకసారి నార్త్ కొరియాకి అతను వెళ్ళాడు అనమాట. నార్త్ కొరియా అంటే అక్కడ అస్సలే సువార్త అనేది అసలు అసలు వెళ్ళడమే అక్కడికి గగనం అంటే అక్కడ సువార్త చెప్పడం అసాధ్యం అనమాట. అటువంటి ప్రదేశంలోకి కిమ్ ఇల్ సుంగ్ అనే ఆయన వ్యక్తి అతను నార్త్ కొరియా రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అతనికి గిటార్ ప్లే చేయడానికి రమ్మన్నారు అనమాట. అతను పుట్టినరోజు సందర్భంగా అక్కడికి వెళ్ళినప్పుడు సువార్త చెప్పకుండా ఉండడానికి ఇతని చుట్టుపక్కల ఇద్దరిని గార్డ్స్ పెట్టారనమాట. ఇద్దరు పోలీసు వ్యక్తులు పెట్టారు. అతను ఎక్కడికి వెళ్ళినా సరే అతను అతనితో పాటే వెళ్తారనమాట. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఏదైనా కొనుక్కోవాలన్నా, షాప్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఏమైనా విజిట్ చేయాలన్నా, ఆ ఊరు చూడడానికి వెళ్ళినప్పుడు ఇతనితో పాటు ఎవరు ఉండారంటే ఇద్దరు పోలీసులు ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇద్దరు సువార్త చెప్తాడేమో అని భయంతో ఆ రాజు ఏం చేశారంటే ఇద్దరు ఇద్దరు వ్యక్తులను అతను పంపించాడనమాట. అక్కడికి వెళ్ళంగానే నార్త్ కొరియా ఇతని భాష రాదు కదా, ఇది నేటి దగ్గర సువార్త చెప్పాలనే ఉద్దేశంతో తన పక్కన ఉన్న వారిని సహాయం తీసుకొని ట్రాన్స్లేట్ చేయమని ట్రాన్స్లేషన్ చేయమని చెప్పి తన మాటలు తన సాక్ష్యాన్ని ఇతరులకు చెప్తూ వచ్చాడనమాట. ఆ విషయాన్ని ఏం చేశారంటే ఈ వ్యక్తులు రాజుగారి దగ్గరికి వెళ్ళింది మ్యాటరు. ఏమైంది, రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా కోపపడ్డారనమాట. నువ్వెందుకు ఇలా చేసావు, నువ్వు సువార్త చెప్పొద్దని చెప్పాం కదా, ఎందుకు నేను ఇక్కడ రప్పించావంటే కేవలం మ్యూజిక్ కోసం మాత్రమే రప్పించావు, నువ్వు ఎందుకు సువార్త చెప్తున్నావు అంటే దేవుడు అతను అన్నాడంట, అయ్యా ఇక్కడ మీరు రప్పించారంటే అది నా గొప్పతనం కాదు, నా టాలెంట్స్ కాదు, నన్ను దేవుడు రక్షించాడు కాబట్టి నేను బతికి ఈరోజు మీ దగ్గర ఉన్నాను. ఆ దేవుని గురించి నేను చెప్పడానికి సిగ్గుపడను, ఆ దేవుని గురించి నేను చెప్పడానికి భయపడను, మీరు చంపేసినా పర్లేదని చెప్తారని తీర్మానం చేసుకున్నానంట. దేవుని స్తోత్రాలు చెప్దామా? ఆ తీర్మానాన్ని విని అతని సాక్ష్యాన్ని ఆ రాజుగారు కూడా విన్నారంట. దేవుని స్తోత్రాలు చెప్దామా? అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా అతను సువార్త చెప్తూ వచ్చాడనమాట. ఎటువంటి స్థితిలోకి అతను వెళ్ళినా సరే, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా సరే తన దేవుని మాత్రం ఎన్నటికీ మర్చిపోలేదు. ఈరోజు రెండు దేశాలు మనం తిరిగి వచ్చామంటే, ఒక దేశం తిరిగి వచ్చారంటే జనాలు ఎలా ఉంటారంటే మన బంధువుల్ని మర్చిపోయేవారుగా ఉంటారు. ఒక దేశానికి వెళ్ళొచ్చారంటే ఆ గొప్పతనాలు చెప్పుకుంటూ తన దగ్గర ఉన్న డబ్బులు సంపాదించుకున్న విధానాన్ని చూసి ఎవరిని పట్టించుకోరు, చుట్టూ ఉన్న వారిని చూసుకోరు, తన డబ్బులను బట్టి ఆనందించుకుంటూ ఆ లోకంలో సాగిపోతారు. కానీ బెన్నీ ప్రసాద్ అయితే అన్ని దేశాలు తిరిగినా సరే అతను దేవునికి లోబడి ఉన్నాడు అనమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? దేవుని యందు భయభక్తులు కలిగే ఉన్నాడు. మనం ఎంతైతే ఎదుగుతామో దేవుని కూడా మనం అంత పైకి ఎత్తాలన్నమాట. మనం ఎదిగే కొద్దీ దేవుని చూపించాలి కానీ మన గొప్పతనం ఎప్పుడు కూడా చూపించకూడదు. బెన్నీ ప్రసాద్ గారు అలా చేశారనమాట. అతన్ని అన్ని స్టేజ్లో వాడబడ్డారంటే ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఆయన ఉన్నాడు. ప్రపంచవ్యాప్తంగా రికార్డు సాధించాడు. ఏంటంటే మొట్టమొదటిసారిగా అత్యంత వేగంగా దేశాలన్నీ తిరిగిన వ్యక్తిగా వరల్డ్ రికార్డు సాధించిన వ్యక్తి ఎవరంటే బెన్నీ ప్రసాద్ గారు. దేవుని స్తోత్రాలు చెప్దామా?
మనం కనీసం ఒక రాష్ట్రానికి కూడా వెళ్ళలేము. మన పక్క రాష్ట్రానికి వెళ్ళడానికి మన దగ్గర డబ్బులు సరిపోవు. అటువంటి దేశాన్ని ప్రతి ఒక్క దేశాన్ని తిరిగి వచ్చిన ఆయన కూడా సింపుల్గా ఉంటారనమాట. నేను బెంగళూరులో చదువుకున్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళాము. ఆయన ఎలా ఉంటారంటే ఎంతమంది వెళ్ళినా సరే షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడి చాలా నెమ్మదంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి నెమ్మదిత్వం ఎలా వచ్చిందంటే యేసుక్రీస్తులో అణిగి మణిగి ఆయనలో నిలకడగా ఉన్నాడు కాబట్టి, ఆయన ఎంతో భయభక్తులు కలిగి జీవించాడు కాబట్టి ఎంత ఎదిగినా సరే అతను ప్రెస్టేజ్ రాలేదు, గర్వం రాలేదు. నా ద్వారా జరిగిందని ఎక్కడ కూడా చెప్పట్లేదు. ఎంత పెద్ద మీడియా వచ్చినా సరే, ఎంతమంది వచ్చినా సరే నా దేవుని వల్లే జరిగిందని చెప్పేవాడు అనమాట. దేవుని స్తోత్రం చేద్దామా? ఈరోజు నీకున్న ధనమైనా సరే, నీకున్న ఆరోగ్యమైనా సరే, నువ్వు కట్టుకున్న ఇల్లు అయినా సరే, నీకున్న చదువైనా సరే నా టాలెంట్ ద్వారా వచ్చిందని నువ్వు ఎప్పుడు చెప్పుకోకూడదు. ఎందుకంటే దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే నీ టాలెంట్స్ అన్నీ కూడా వృధా. దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే నువ్వు ఎంత జ్ఞానం ఉన్నా సరే నువ్వు చదువులో రాణించలేవు. Benny Prasad కూడా అదే చెప్పేవారు అనమాట. నాకు ఎన్ని ఉన్నా సరే, నాకు ఎన్ని టాలెంట్స్ ఉన్నా సరే నా దేవుడు లేకపోతే నేను జీరో అని చెప్పేవాడు అంట. స్తోత్రం చెప్దామా? ఆయన ఎన్ని దేశాలు తిరిగిన తర్వాత వరల్డ్ రికార్డ్ వచ్చినా సరే తనకు ఒక కోరిక ఉండిపోయింది అనమాట. ప్రభువా, నాకులాగా చాలామంది యవనస్తులు బాధపడుతూ ఉంటారు, అనేక మంది సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు, వారందరికీ నేను సువార్త చెప్పాలని అను తీర్మానం చేసుకున్నప్పుడు దేవుడు ఒక ప్లేస్ చూపించాడు. అదేంటంటే బెంగళూరు దేశం, బెంగళూరు ప్రాంతం. ఆ బెంగళూరులో మనం చూసినట్లయితే గూగుల్లో సెర్చ్ చేస్తే అత్యంత ఆత్మహత్యలు చేసుకున్న యవనస్తులు ఎక్కడ ఉన్నారంటే బెంగళూరులో ఉన్నారంట. వారి ఇబ్బందులను బట్టి, వారి చదువులను బట్టి, ఒత్తిడిని బట్టి అనేక మంది యవనస్తులు బెంగళూరులో మరణించారనమాట. ఆ విషయం తెలుసుకున్న Benny Prasad గారు అక్కడ బెంగళూరు బెంగళూరు దేశంలో ఒక పెద్ద మందిరాన్ని కట్టించారు. ఒక మూడు అంతస్తుల మందిరం ఉండిద్ది అక్కడ. ఆ మందిరంలో ఏంటంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు కెఫే నడుస్తుంది అనమాట. టీ టీ పెడతారనమాట అక్కడ, టీను స్నాక్స్ అవి ఇస్తూ స్టూడెంట్స్ స్టూడెంట్స్ అంతా చాలామంది వస్తారు కదా, వారందరికీ కూడా దేవుని సువార్త చెప్తూ ఉంటారు. ఎవరైనా వారి అవసరాలు తీర్చుకొని ఫస్ట్ టీ తెచ్చిస్తారనమాట. అక్కడ ఉన్న వాళ్ళ వాలంటీర్స్ టీ తేవంగానే వాళ్ళు అక్కడ ఉన్న వారితో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకొని వారి గురించి ప్రార్థన చేసి అక్కడికి వచ్చిన వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే హృదయాన్ని మార్చుకొని తిరిగి వెళ్తారనమాట. దేవుని స్తోత్రాలు చెప్దామా? ఒకప్పుడు పనికిరాని వ్యక్తి, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వ్యక్తి దగ్గరికి ఈరోజు అక్కడ ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరంటే వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఆయన దగ్గర పనిచేస్తూ ఉన్నారు వర్కర్స్గా. దేవుని స్తోత్రాలు చేద్దామా? ఆయన జీవితం ఎలా మారిందంటే అనేకులకి ఆయనే మాదిరికరంగా మాదిరికరంగా అనేకులు ఉపయోగకరంగా అనేక దేశాల నుంచి ఆయన దగ్గరకు వచ్చి పనిచేసేవారిగా ఆయన జీవితాన్ని దేవుడు మార్చాడనమాట. ఆ బెంగళూరులో ఆ సంస్థ ద్వారా అనేక మందిని దేవుడు ఆత్మీయంగా నడిపిస్తూ ఉన్నాడు. ఈ రోజుకి కూడా చాలామంది యవనస్తులతోని ఆయన ప్రభావితం చేస్తూ అనేక మందిని క్రీస్తు వైపు తిప్పుతూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారనమాట. మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు టాలెంట్స్ ఉన్నా లేకపోయినా, మనకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, మనకు దేనికి పనికిరాని వారేమైనా సరే మన జీవితాన్ని దేవుడి దగ్గర సమర్పించుకుంటే దేవుడే మనల్ని ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తాడని ఈ మిషన్ మనం నేర్చుకుంటాం. కనుక మన జీవితంలో దేనికి బాధపడకుండా, మన పిల్లల విషయంలో కానీ, మన కుటుంబ విషయంలో కానీ, వారికి చదువు రాదని కానీ, వారికి జ్ఞానం లేదని కానీ, సంపద లేదు కానీ బాధపడకుండా మనకున్న దాంట్లోనే మన బలహీనతను బట్టి దేవుడు వాడుకుంటాడు. ఆ వ్యక్తికి వెన్నుపూస నొప్పిగా ఉన్నా సరే అన్ని దేశాలు తిరగడానికి దేవుడు కృప చూపించాడు. అతనికి ఆరోగ్యం లేకపోయినా సరే అన్ని దేశాల్లో వాడపడడానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు మనం కూడా అట్టి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మన జీవితాల్లో కూడా దేవుని సమర్పించుకొని ఆయన ఆయన మీద ఆధారపడినట్టయితే మన బిడ్డలను కూడా మనల్ని కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తాడు. కాబట్టి అటు రీతిగా మనందరం ముందుకు సాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.